నాడు గోడ దూకి ట్రిపుల్ IT, నేడు పట్టించుకోని రేవంత్ అంటూ విమర్శన గుప్పిస్తుంది. ఎందుకంటే ఆ రోజు వద్దు అన్నా కూడా గోడ దుంకి రేవంత్ రెడ్డి వచ్చిందంట. మరి ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి హయాంలో ఇక్కడ ఆర్జీయూకేటీలో విద్యార్థులు ఆందోళన చేస్తుంటే ఎందుకు పట్టించుకోరని చెప్పి ఇక్కడ ఇన్ఛార్జ్ వీసీ గురించి అంటే ఆందోళన చేస్తున్నారు. We want registrar VC. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సమస్యలు పరిష్కరిస్తామని చెప్పిన సీఎం అధికారంలోకి వచ్చాక ట్రిపుల్ ఐటీని పట్టించుకోని వైనం. 5 రోజులుగా కొనసాగుతున్న విద్యార్థుల ఆందోళనలు ఇంకా ఉధృతం చేయడానికి సిద్ధమవుతున్న విద్యార్థులు. ఎక్కడి సమస్యలు అక్కడే పరిష్కరించని వైస్ ఛాన్సలర్, రెగ్యులర్ వీసీ నియమించకపోతే ఆందోళన ఉధృతం చేస్తాం. ఆందోళనకు సిద్ధమవుతున్న విద్యార్థులు, ఐదో రోజు కొనసాగుతున్న నిరసనలు. ఇక్కడ వీళ్ళ యొక్క డిమాండ్లు ఏంటంటే, కీలకమైన నాయకత్వం పరిపాలన కోసం ఆర్జీయూకేటీలో రెగ్యులర్ వీసీ డైరెక్టర్ నియమించాలి. రెండేళ్ల జరిగిన ఆర్థిక వ్యయాలను క్షుణ్ణంగా పరిశీలించి ఆర్థిక పారదర్శకత కల్పించాలి. మెస్ కాంట్రాక్ట్ కేటాయింపులను క్షుణ్ణంగా సమీక్షించి ద్రవ్యోల్బణాన్ని, బిల్లులను లెక్కలను వెల్లడించాలి. శాశ్వత టీచింగ్, నాన్ టీచింగ్కు కేటాయించాలి. అంటే వాళ్ళు అడిగే డిమాండ్లన్నీ న్యాయమైనవి. యూనివర్సిటీలోని విద్యార్థుల కోసం క్యాంపులో ఆసుపత్రి సౌకర్యాలు మెరుగుపరిచి వైద్య నిపుణులను ఏర్పాటు చేయాలి. ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయాలి. విద్యార్థి జీవితం, విద్యాపరమైన నిశ్చితార్థాన్ని మెరుగుపరచడం విస్తృతమైన కార్యకలాపం. క్రీడా సౌకర్యాలు, క్యాంపస్లో నిఘా వ్యవస్థ, ప్రాథమిక సౌకర్యాలు, ఫీజు రియంబర్స్మెంటు, విద్యార్థుల ఆత్మహత్యలపైన విచారణ, విద్యార్థుల కోసం లైబ్రరీ వనరులను మెరుగుపరచాలి, విద్యార్థుల కోసం ఎన్సీసీని అమలు చేయాలి. వీళ్ళు అడుగుతున్న డిమాండ్లు అన్నీ న్యాయమైన డిమాండ్లే. మరి అరకొర సౌకర్యాల మధ్యన, వాళ్ళు సౌకర్యాల మధ్యన చదువుపైన దృష్టి పెట్టలేరు. సరైన మెటీరియల్ కావాలి, ఫీజు రీయింబర్స్మెంట్ కావాలి, మెస్సు బిల్లులు పెంచాలి, మెస్సు కాంట్రాక్టు రద్దు చేసి పాత వాళ్ళను ఒక్కరే ఉన్నారట, వాళ్ళని రద్దు చేసి కొత్త వాళ్ళని ఇవ్వమంటున్నారు. అదేవిధంగా మహిళలు, ఆడపిల్లలు అక్కడ చదువుకుంటారు, ఆడపిల్లలు విద్యార్థినులు చదువుకుంటారు, వాళ్ళ కరెక్ట్ నిఘా వ్యవస్థ పెట్టాలని చెప్తున్నారు. మెరుగైన లైబ్రరీ ఏర్పాటు చేయమంటున్నారు, మంచి మెటీరియల్ ఏమంటారు. అంటే విద్యా అవకాశాలను మెరుగుపరుచుకునే అవకాశం అంటున్నారు. శాశ్వత టీచింగ్ స్టాఫ్ ఉండాలి, అంటే టీచింగ్ చెప్పే స్టాఫ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ వీళ్ళంతా పర్మనెంట్ ఉండాలి. వీసీ కూడా ఇన్ఛార్జ్ కాకుండా పర్మనెంట్ రిజిస్ట్రార్ వీసీని పెట్టమంటున్నారు. మరి ఒక విధంగా ఇవన్నీ న్యాయమైన డిమాండ్లే, గొంతెమ్మ కోరికలు ఎక్కడా లేవు. విద్యార్థులు అడుగుతున్న వాటిలో తప్పు లేదు, వాళ్ళు న్యాయ పోరాటం చేస్తున్నారు. అప్పుడు ప్రతిపక్షంగా కొట్లాడి గోడ దుంకిన రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు ఎక్కడ పోయిండ్రు అని చెప్పి అడుగుతున్నారు. వాస్తవానికి ఇది న్యాయమైన డిమాండ్ కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మీరు గోడ దుంకే పరిస్థితి లేదు. మీరు ఆ గోడ నుంచి ఆ యొక్క రాజమార్గంలో గేట్లు తెరిపించుకొని పోయే అవకాశం మీకు ఉంది. వెళ్ళండి, వెళ్ళి అక్కడ ఉన్న బాధితులు ఎవరున్నారో వాళ్ళతో మాట్లాడి ఆత్మహత్యలు ఏం జరుగుతున్నాయి నిలదీయండి, అధికారులను పర్మనెంట్ వీసీలను పెట్టండి, విద్యార్థులను శాంతింపజేయండి, ఈ యొక్క ర్యాలీలు ధర్నాలు కొనసాగకుండా వాళ్ళ యొక్క డిమాండ్ నెరవేర్చండి, ఇవన్నీ చేయండి రేవంత్ రెడ్డి. అంతేగాని యూట్యూబ్ గొట్టాలు పట్టుకొని తిరుగుతుంటున్నారు అని చెప్పి ఈ విధంగా మాట్లాడుతుంటారు. మరి ఇవన్నిటిపైన ఫోకస్ చేసేది యూట్యూబ్ గొట్టాలు, అందుకే మీకు కోపం వస్తున్నట్టు ఉంది.